ములక్కాడ పాలు పోసి కూర వండుతున్నాను. అందరికీ తెలిసిన కూరే, ఇట్లా ఒకసారి చేసి చూడండి. తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేయండి. అలాగే ఉల్లిపాయలు, కోసి పెట్టుకున్న ములక్కాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పసుపు, ఉప్పు, కారం వేసి ఒకసారి తిప్పండి. అమ్మ, ఈ పాలు పోసిన కూరకి అన్నీ ఒకటేసారి వేయాలి. ముక్కలు కూడానమ్మా ఉప్పు కారం అన్నీ పట్టి మగ్గితే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేయండి. సిమ్ మీద పెట్టండి, మగ్గనివ్వండి బాగా. ఇలా దగ్గరికి మగ్గిపోయింది కదా, సిమ్ మీదే పెట్టండి, మగ్గ పెట్టండి. ఇప్పుడు కాసిన వేడి నీళ్ళు పోసేద్దాం కొన్ని. ఈ నీరంతా ఎగిరిపోయే వరకు ఉడకనిద్దాం. సన్నీళ్ళు అయితే ముక్క నానపాయి పడిపోద్ది, టేస్ట్ ఉండదు. అందుకని ఖచ్చితంగా కాసిన నీళ్ళే పోసుకోండి. మసిలే నీళ్ళు పోసాము, ఎగిరిపోయినాయి మొత్తం నీరంతా కూడా. అలాగే ముక్క కూడా ఒకసారి చూద్దాం. ముక్క కూడా మెత్తగా అయిపోయింది. ఇంకా కూరకి సరిపడినన్ని పాలు పోసేయండి. నేను ఒక పావు లీటర్ పాలు పోస్తున్నా. ఇలా ఒకసారి అనేసి సిమ్ మీద పెట్టి మూత పెడదాం. దగ్గరికి వచ్చేసింది, నీరేమీ లేకుండా గుజ్జుతో ఉంది ములక్కాడ. ఇలా చేసుకుంటే కనుక ములక్కాడ పాలు పోసిన కూర టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకొని చూడండి.